వేసవి కాలంలో వచ్చే స్కూల్ సెలవుల్లో పిల్లలు ఫోన్, టీవీ వంటి వాటికి బానిసలు కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భాషా సంస్కృతి శాఖ ద్వారా ముప్పై రోజుల ఉచిత కూచిపూడి నాట్య శిక్షణ శిబిరాన్ని ఉపయోగించుకోవాలని డాన్స్ మాస్టర్ ధర్మరాజ్ తెలిపారు. విద్యార్థులకు ఉపయోగపడేలా rajannasiricilla జిల్లాలో రెండు నాట్య విద్యాలయాలు ఏర్పాటు చేశారని, అందులో భాగంగా vemulawada లోని భగవంతరావు నగర్లో గల గాయత్రీమాత ఆలయంలో ఒకటి, సిరిసిల్ల శివాలయం ఎదుట కూచిపూడి నాట్య విద్యాలయం ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు. కూచిపూడి నాట్యం ద్వారా కలిగే ప్రయోజనాలపై వివరిస్తూ కూచిపూడి నాట్యంపై ఆసక్తి ఉంటే తమను సంప్రదించాలని కోరారు.
దిమ్మి తక దినత్వం తక దినత్వం తక దినత్వం. అలాగే అర్ధమండిలో ఉండి ముద్ర చెప్పండి. పతాకము, త్రిపతాకము, కోశము, సర్ప తక్క జన్ను తక్క తక్క జన్ను తక దినత్వం తక దినత్వం తక దినం తక్క దిమ్మి తక్క జన్ను తక్క దిత్త తక్క కుంగాలి తక్క దిమ్మి తక్క జన్ను తక్క దిత్త తక్క జన్ను తక్క దిమ్మి త క జే నో తక్క దిత్త తక్క జన్ను తక్క దిమ్మి తక్క తక్క దిమ్మి తక్క జన్ను తక్క దిత్త తక్క జన్ను తక్క. ఓం గురుభ్యో నమః. మరి పార్వతీ రాజరాజేశ్వర స్వామి దివ్యక్షేత్రం vemulawada లో మరియు సిరిసిల్లలో తేదీ పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి మరి వేసవి కూచిపూడి నాట్యాభ్యాస తరగతులు జరుగునున్నవి. మరి భాషా సంస్కృతి శాఖ మరియు శ్రీ బాలా త్రిపుర సుందరి కూచిపూడి నాట్య విద్యాలయం సంయుక్తంగా గత ముప్పై రోజులుగా ఈ కూచిపూడి నాట్యాభ్యాస తరగతులు జరుగుతున్నవి. ఆసక్తి గలవారు nine eight double six seven two seven three nine ఎయిట్ని సంప్రదించవచ్చు. లేదంటే వేదగాయత్రి మాతా దేవాలయం vemulawada కూడా వచ్చి నేర్చుకోవచ్చు. ఇది ఫ్రీ కాస్ట్ అండి. మన ఫీజు కూడా ఏం తీసుకుంటలేము, కొంత అడ్మిషన్ ఫీజు ఉంటుంది అంతే. చక్కగా ఆ రాజరాజేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భాషా సంస్కృతి శాఖ సంయుక్తంలో ఈ కూచిపూడి నాట్యాభ్యాస తరగతులు నిర్వహించడం చాలా సంతోషకర విషయంగా భావిస్తూ, ఎందుకంటే నేను పుట్టిన గడ్డ, నేను గత పది సంవత్సరాలుగా మేము హైదరాబాదు విజయవాడలో ఉండి ఈ నాట్యాన్ని అభ్యసిస్తూ తిరిగి మళ్ళీ ఈ స్థలంలోనే మేము ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాలనుకున్నాం. చక్కగా ఆ రాజరాజేశ్వర స్వామి దివ్యాశీస్సులతో, బాలా త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చక్కగా ఈ కార్యక్రమం పదో రోజుకి చేరింది. ఇంకా ఎవరన్నున్నా ఆసక్తి గలవారు రావాల్సిందిగా కోరుచుందును. ఇంకా కావాల్సుకుంటే మేము ఫుల్ టైం కూడా కేటాయించి ఇప్పుడైతే ఎనిమిది నుంచి పదకొండు గంటల వరకు ఉన్నది. బ్యాచ్ల వారీగా కూడా జరుగుతున్నాయి. ఇంకా ఈ డేస్ను కూడా మేము లేట్గా వచ్చిన వాళ్ళకు కూడా కొంచెం కవర్ చేసి మేము మళ్ళీ మార్నింగు, ఈవినింగు అలా క్లాసులు నిర్వర్తించి కూడా ఈ థర్టీ డేస్లో మళ్ళీ సర్టిఫికేట్ కూడా ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది.